ఏ అయ్యో అమ్మ వార వారం నెల్లా అమ్మార వారం నెల్లా గిది వరను వేడే అల్లా. ఓ ఏలయ్యో అమ్మ వార వారం నెల్లా అమ్మవార వారం నెల్లు గీవరను వేడే అల్లా. ఏ అయ్యో వరను వేడే అల్లా గిది వాడల్లా రావమ్మ వల మేడల్లా రావమ్మ. అయ్యో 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 లో లో. ఏ అయ్యో కారా కారా తల్లి కరకార పొద్దులు ఒడిసి కరుగోలే కూసునే అమ్మా బలబాల తెల్లారింది. ఏ కరకార పొద్దులు ఒడిసినాయి తల్లి కారుకోలు కూసినాయి అమ్మా బలబాల తెల్లారింది. బ్రహ్మనాథులు అలకంగనమ్మా. బ్రహ్మనాథులే వలకంగా నలుగొద్దుల నాగా వెళ్ళి మరి నాగా వెళ్ళి గోరే ఇది నిండుగా నాగా వెళ్ళి. ఏలో నాలుగొద్దుల ఎల నాగ వెళ్ళి గోరినవు తల్లి గిది బంగారు మేడల్లా ఎవరింటి వాడలాని వచ్చినవమ్మా. అయ్యో ఎవరింటి మేడల్లా ఇది ఎవరింటి వాడల్లా వాడాలా నీ వతివి తల్లి. ఇది ఎవరింటి వాడలాని వచ్చినమ్మా ఎవరింటి మేడలాని వత్తివి తల్లి బంగారి మేడల చూడు మాయమ్మ నాలుగొద్దుల ఎల నాగ వెళ్ళి కోరినవమ్మో. అమ్మ నాలుగే వద్దుల్లా మరి నాగా వెళ్ళి గోరే మరి నిండుగా నాగా వెళ్ళి గిది దండిగా నాగా వెళ్ళి మరి నాగా వెళ్ళి మీద. ఏలో నాలుగొద్దుల ఎల నాగ వెళ్ళి మీద తల్లి ఏమేమి కోరింది? మచ్చలేని మేక పిల్లలు కొక్కున కూసైటి కోడి పుంజుల కోరినవమ్మా. అయ్యో మచ్చాలేని తల్లి గిది మేక పిల్ల గోరే ఉమ్మరకు నాకు సేటి గిది కోడి పుంజుల గోరి. అయ్యో బంగారు మేడల్లా నువ్వు ఆనందమంటివే. ఎవరి వాడలాని వత్తివి తల్లి, ఎవరింటి మేడలాని వచ్చినవమ్మా, ఎల్రెడ్డి వాడల్ల చూడు తల్లి, నిన్ను వేడుకున్నాడు మాయమ్మ. అయ్యో ఎల్లారెడ్డి తల్లి గిరి మేడల్లా నువ్వు చూడు, నిన్ను వేడుకున్నాడమ్మా, నిన్ను వెతుకున్నాడు తల్లి, నీ పూజల్లేదేసేనా. అయ్యో నీది తల్లి చూడు, నీ పూజల్లే చేసేను, నిది గద్దెకెక్కించేటి గద్దెకెక్కించే అల్లాలు మరి అల్లాలాయే వాళ్ళ. గద్దెకెక్కించే అల్లాలు తల్లి, మెప్పించే అల్లాలు, నిన్ను ఒట్లల్లా పెట్టేటి తల్లి, గట్లల్లా పెట్టేటి. ఏ అదో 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 అమ్మ నాదులే వరకంగా తల్లి నాలుగే వద్దుల్లా మరి నాగా వెళ్ళి గోరే మరి నాగా వెళ్ళి మీద అమ్మ నాగా వెళ్ళి మీద గిది ఏమేమి గోరేను మచ్చకుండా లేని తల్లి గిరి మైసాచి పొగలమ్మ. అమ్మ గుప్పు నాలే సేటి నీకు గుగ్గి లంబోగాలు మచ్చకుండా లేని తల్లి వరంగల్లు తుజబాయి. ఏ బంగారు మేడల్ల చూడు తల్లి, గిది ఎవరింటి వాడల్లనమ్మా, ఎల్లరెడ్డి మేడల్ల చూడు, నీ సేవలు చేసినమమ్మా, నీ పూజ చేసినాం, నీ భజన ఎల్ల చూడు తల్లి, నిన్ను గద్దెకెక్కించేటి అలలైతున్నాయమ్మా. గద్దెకెక్కించే అల్లాలు నిన్ను ఒప్పించే అల్లాలు తల్లి, ఒట్లల్లా పెట్టేటి ఇది గట్లల్లా పెట్టేటి. గద్దెకెక్కించేటి అలలైతున్నాయి తల్లి, ఒప్పించేటి అలలు ఒట్లల్ల పెట్టేటి అమ్మా, ఇది గట్లల్ల పెట్టేటి అలలు మాయమ్మ. బంగారు మేడల్ల చూడు తల్లి, గిది ఏమేమి కోరింది, కల్తీ కలగని సొమ్ములు కోరిందమ్మా, కాకతీయని సొమ్ములు గున్నాలు గుత్తులు ఈత కమ్మ నగలమ్మా.
అయ్యో కల్తీ గలగని తల్లి కకతీయాది సొమ్ములు మరి గంధాలు గుత్తులు నువ్వు ఆనందమన్నావా ఓ వరమైన దుర్గమ్మ. అయ్యో బంగారు మేడల్లా గిరి పట్టు లోపల తల్లి పంచరంగుల ముగ్గులు మరి ఆనందమంటి పెడుతున్నా తల్లి అజాతి పెడుతున్నా ముజతెల్లానా పెడుతున్నా. ఐదు ఏళ్ళ దాకా చూడు తల్లి నీకు ఆడారు పెడుతున్నానమ్మా, అద్దె తెల్ల పెడుతున్నా, ఇలా ముజ్జతి పెడుతున్నా చూడు తల్లి అది తప్పవద్దమ్మా. ఐదు ఏళ్ళ దాకా చూడు మాయమ్మ వాళ్ళు ముట్టింది ముత్యం కావాలి తల్లి, గది పట్టింది బంగారం కాని మాయమ్మో. వాళ్ళు ముట్టింది ముత్యం గాని తల్లి పట్టింది బంగారం గాని వీళ్ళ బంగారు మేడల్లా ఎవరేం బాడి ఓ వారం నాడు గిరి దండిగా వారం నాడు తల్లి ఒప్పించి పోతున్నా నిన్ను మెప్పించి పోతున్నా. నాలుగు వద్దుల నాగవెల్లి మీద తల్లి నిన్ను ఒప్పించిపోతున్నా ఆగది అది తప్ప వద్దు తల్లి. ఈ బంగారు మేడల్లా పచ్చి బాలంతలత్తరు పసి పిల్లలత్తరు చూడు మాయమ్మ, పచ్చి బాలంతలత్తరు తల్లి, పాలు తాగే పసి పిల్లలత్తరమ్ము. పసి పిల్లలే వస్తారు పచ్చి బాలంతాలత్తారు, అయినా రోజున వస్తారు తల్లి విల బంగారు మేడల్లా కోకారైగలు గోరిరాని. కోకరైకలు గోరిరాని తల్లి తప్పు మాణిక్యాలు గోరిరాని వలలో గిల్లకేనంక పచ్చి బాలంతల పట్టింది. పచ్చి బాలంతల పట్టిందాట తల్లి పాలెల్లనిత్తలేదు, పసిపిల్లల పట్టింది తల్లి పాలు తాగనిత్తలేదు. దుర్గమ్మ మీద మన్నంటారు తల్లి. అయ్యో దుర్గమ్మ మీద దుర్గమ్మ మీద మన్ను దుబ్బులో నీ మీద దుమ్ము మరి గొప్పి ఆరాలేదా, వానికి ఒప్పి ఆరాలేదు తల్లి మెప్పి ఆరాలేదు, మరి ఒట్లల్లా విటరాలే గది గట్లల్లా విటరాలే. నాకు ఒప్పియ రాలేదంటారు తల్లి, గిరి మెప్పియ రాలేదంటారు, ఒట్లల్ల పెట్టరాలే అంటారమ్మా, గది గట్లల్లా పెట్టరాలేదంటారు. మరి నా దాకా మాటలు తెత్తివంటే తల్లి నీ మోరు దొప్పు మేన మామను మాయమ్మ. అయ్యో దాకా మాటలు నువ్వు మాటలు తెత్తివంటే నేను మోరు దొప్పు చూడు మొరు దొప్పు మేనామాకు. నేను వచ్చేటి తొవ్వల్లా నిరుసి సారాగి వచ్చి నిన్ను పారేటి తొవ్వల్లా నిన్ను పారేసి పోతానే. అయ్యో పారేటి బొందల్లా తల్లి పారేసి పోతాను, నిన్ను పాతాల పెడతాను ఎవరింటానావో వద్దు. అమ్మ ఎంటానావో వద్దు తల్లి ఎంబాడి ఓ వద్దే మరే బంగారు మేడల్లా తల్లి ఒప్పించి పోతున్నా. అమ్మ ఒప్పించి పోతున్నా నిన్ను మెప్పించి పోతున్ననే. నిన్ను ఒప్పించిపోతున్న తల్లి గిది మెప్పించిపోతున్నా, ఒట్లల్ల పెట్టిపోతున్నానమ్మా ఇలా గట్లల్ల పెట్టిపోతున్నా, గద్దెకెక్కించిపోతున్నా తల్లి నువ్వు ఆనందమన్నవా మాయమ్మ. అమ్మ ఆనందమన్నావా ఆనందమానందము అమ్మ వరమైన దుర్గమ్మ ఇది బంగారు మేడల్లా. ఆనందమన్నవా చూడు తల్లి ఇలా బంగారు మేడల్లా నిన్ను ఒప్పించిపోతున్నా మెప్పించిపోతున్నా సెల్లెలా, గద్దెకెక్కించిపోతున్నా మాయమ్మ ఎవరెంటానవో వద్దు తల్లి. అయ్యో ఐదు ఏళ్ళ దాకా నీకు ఆడారు పెట్టినా తల్లి ఆ జాతి పెట్టినా హరిదప్పవద్దు బాల. అమ్మ హరి తప్పితివంటే నీ తండ్రి శంకరుడు హరి ప్రాణాల సాక్షిగా నీ బిడ్డకున్నాలమ్మ, నీ బిడ్డకున్నాలమ్మ తల్లి హరి ప్రాణాల సాక్షిగా నిన్ను నమ్మిన గురువమ్మ, హరి ప్రాణాల సాక్షిగా నేను నమ్మిన గురువమ్మ. అమ్మ నీ తల్లి పర్వతి హరి ప్రాణాల సాక్షిగానే. నాలుగు వద్దుల ఎలా నాగవిల్లైపోతుంది తల్లి, నిన్ను ఒప్పించిపోతున్నా గద్దెకెక్కించిపోతున్నా ఆనందం అంటివి చూడు తల్లి. ఇది ఏడేడు పాయలల్లా తల్లి నువ్వు ఏ పాయలున్నానమ్మా ఎలా బయలుదేరి రావాలినమ్మో. నాలుగు వద్దుల ఎలా నాగ వెళ్ళైపోతుందమ్మా, నిన్ను ఒప్పించి మెప్పించి ఒట్లల్ల పెట్టిపోతున్నా ఇలా గట్లల్ల పెట్టిపోతున్నా. ఇది ఐదు ఏళ్ళ దాకా వాళ్ళు ముట్టింది ముత్యం కావాలి తల్లి, గిది పట్టింది బంగారం కాని మాయమ్మ.
అయ్యో ఒప్పించి పోతున్నా నిన్ను ఒట్లల్లా పెట్టినా తల్లి, మెప్పించి పోతున్నా నిన్ను గట్లల్లా పెట్టినా. అమ్మ నాలుగే వద్దుల్లా నాగ వెళ్ళైపోతుందమ్మా. నాలుగు వద్దుల నాగ వెళ్ళైపోతుంది తల్లి. ఎవరేం దానవద్దు, ఎవరేం బాడి పోవద్దు, వాళ్ళ బంగారు మేడల్లా వాళ్ళు ముట్టింది ముత్యం కావాలి మాయమ్మ. పిల్ల జల్ల గోదగొడ్డుగా పాడాలి తల్లి. ఏ అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో ఇది అల్లల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో పాడాలి. ఏ అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది పుట్టాడు ముస్కర పుట్టింది మాను అల్లో నేరడల్లో. ఏలయ్యో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో ఇది గంటేడు ముత్యాల ఘనమైన మాను అల్లో నేరడల్లో. ఏలయ్యో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో ఇది పెడపెడ ముత్యాల పెంపయమాను అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో ఇది వడ్లను చేసిన వందెల్ల గాని అల్లో నేరడల్లో. అయ్యో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గా వడ్ల గాని మీద దుర్గమ్మ పాదము అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది పాట పాడనల్ల పన్ను పోను అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది నిమ్మల కింద నిల్చున్నదవరే అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది శంకర బిడ్డ శక్తమ్మ అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది పార్వతి బిడ్డ పరమ కళ్యాణి అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గీ గుడికి వందేళ్ళు నీకు నూరేళ్ళు అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గివి పొడిసెటి ముంతాలు పోలు ముంతాలు అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది అన్న సందమామ లేని కాడువ అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది పెద్ద మామిడి కింద పెళ్ళిళ్ళు ఏసి అల్లో నేరడల్లో. అల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది తల్లి మామిడి కింద తలవాలు పోసి అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది పూత మామిడి కింద పుట్ట కట్టించి అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది కాత మామిడి కింద కాలు దొప్పించి అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గిది వంటి మామిడి కింద వడివాలు పోసి అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గివి పోసమ్మ తలవాలు పొట్టి మొలకాలు అల్లో నేరడల్లో. అల్లో అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గివి ఎల్లమ్మ తర్వాలు ఎర్ర కొట్టేలు అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గివి మల్లన్న తర్వాలు మల్లె మొగ్గాలు అల్లో నేరడల్లో. అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో గివి తలవాలు మర్రి కొట్టేలు అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో గివి పెద్దమ్మ తలవాలు పెసరు గింజాలు అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో గివి బీరప తలవాలు బీర గింజాలు అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో గివి రాజన్న తలవాలు రంభ తలవాలు అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లో గివి దుర్గమ్మ తలవాలు దుసవారి బియ్యము అల్లోనే రేడల్లో. అలా డబ్బాలు ఇంటోళ్ళది అక్షంతలేయాలి. ఓం శాంభవి భవాని మమ్మ దుర్గా భవాని తల్లి సీత కళ్యాణి మమ్మ నీలి నీలి కందే నీలి పూజలు మాదేవరాని మమ్మ మహేంద్ర జాలి తల్లి వైభద్రకాళి మమ్మ కంచుకామి ఓ కంచ దుర్గమ్మ బంధు బంధు వాళ్ళ బంధు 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 చేసిన ముట్టుకుల్లా నేను చేసిన అందువల్ల ఇలా జిల్లా దొంగ కొట్టు వేలు చేస్తాము కాపాడు దుర్గమ్మ వెలుగులా వెలుగులా నీటి నిలుపమ్మ ఉత్తరాల శక్తిని కూడా కొట్టగడు పరమడ వ్యక్తిని కోమటింటి కొంతలంత బ్రాహ్మణింటి పంతులంత ఆషాఢమంతులంత అడివిల్లలంత కలిసి అక్షంతాలయ్యవట్టిరి దుర్గమ్మ నీకు తలం రాలే ఓడిగట్టిరి. ఆ జయమంగళం తల్లి జయమంగళం నిత్య సోమంగళం నిత్య సోమంగళం జయ జయమంగళం జయ జయమంగళం నిత్య సోమంగళం నిత్య సోమంగళం అక్షంతాలయ్యవట్టిరి దుర్గమ్మ నీకు తలం రాలే ఓడిగట్టిరి. జయమంగళం జయ జయమంగళం నిత్య జయమంగళం నిత్య జయమంగళం జయ జయమంగళం జయ జయమంగళం అక్షంతాలయ్యవట్టిరి దుర్గమ్మ నీకు తలం రాలే ఓడిగట్టిరి.
ఇది పెట్టారు వాళ్ళకి.
ఆ అన్న అడవిలో కట్నం పెట్టే పెట్టిండా?
పెట్టిండు.
ఆయన బొట్టు పెట్టు, బొట్టు పెట్టి తీసుకో.
అప్పుడే పర్సులో పెట్టుకున్నాను.
చెప్పనే పెట్టిన వాళ్ళకి పాడి పాడి పనులు చూసిపోయినట్టు.